మొన్నటి దినం మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులు ఇంకా దగ్గర ఉంటారు కాబట్టి మీడియా మిత్రులు అందరూ బాగా చూసినారు. ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు మేము మీటింగుకు పోతా అంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఈ విధంగా ఎవరిది దౌర్జన్యం అనాలా ఇది? సీనియర్ ఎమ్మెల్యే చైర్మన్ అమ్మ కారు ఇప్పటికి నెల రోజుల నుంచి అదే పొజిషన్లో ఉంది. ఒక ఎమ్మెల్యే గారు కారు వస్తుందంటే అది పక్కన తీయాలని తెల్దా? పోలీసులు 1 అవర్ నుంచి ఎవరు కారు అన్నా ఎవరు పక్కకు తీయడంలే. అంటే మున్సిపల్ వాళ్ళ జాగీర్ మాదిరి, వాళ్ళ ఇష్టారాజ్యం మాదిరి వాళ్ళు జరుపుతాడారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీని. ఇకపోతే కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు. మీ అందరికీ తెలుసు ఆయన ఏం మాట్లాడింది. వస్తానే ఏం చెప్పినాడు ఆయన, ఏం సీసీని మార్చినారు అని అంటే, సీసీని ఎందుకు మార్చినాం మేడం గారు, నా దృష్టికి లేని అంశాలు అజెండాలో, రఫ్ అజెండాలో నా సంతకం లేకోకుండానే సీసీ గారు ఒక అజెండాను రిలీజ్ చేసినాడు. ఆ విధంగా చేయడం చట్ట వ్యతిరేకము అని సార్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవరికి? చైర్మన్ గారికి చేస్తా అంటే ఇలా వైస్ చైర్మన్లు ఇద్దరు వాళ్ళ కౌన్సిలర్లు లేచి ఇంకా కమిషనర్ను కొట్టేదానికి వస్తారా, ఇంకా అనరాని మాటలు, బూతు మాటలు మాట్లాడినారు కమిషనర్ గారిని. మేము మంచోళ్ళం కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలే. మా పెద్ద ఆయన ఏమంటే, వద్దు హింసా రాజకీయాలు వద్దు, మనం కంప్లైంట్ ఇవ్వడం పద్ధతి కాదు అని ఇంతవరకు కంప్లైంట్ కానీ ఇవ్వలేము మేము. ఏం మాట అన్నారు మా కమిషనర్ కానీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ చూసినారు. అంటే మీదికి వస్తున్నారు కమిషనర్ను ఆయనే నాకు సంబంధం లేని అజెండా వచ్చింది, నేను ఈ మీటింగ్ను బాయ్కాట్ చేస్తాండా అని ఆయనంతగా ఆయన గౌరవప్రదంగా వెళ్ళిపోయినాడు. దీనికి కొండారెడ్డి అన్నకు ఏం సంబంధం? కొండారెడ్డి అన్న చెప్పినాడు ఆ పొమ్మని. ఆయన అధికారి, అధికారికి తెలుసు ఏ విధంగా మాట్లాడాలో అనేది. ఆయన మాట్లాడిస్తాడారా మీరు? ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం అంటా అంటే ఇంకా మీరు ఇంకా కొట్టేదాం అది కొట్టంది ఒకటి తక్కువ. ఆల్రెడీ కొందరిని ఇట్లా చేతులు కానీ పట్టుకున్నారు, వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇకపోతే ప్రమాణాలు అంటావు, మీకు ప్రమాణాలకు విలువ ఉందా? మీకుందే అసలు ప్రమాణాలకు విలువ?
నందం సుబ్బయ్యని ఎవరు నా చంపింది? ఎవరు చంపింది? మీ బావ ఏమో వచ్చి ఏం చెప్పినాడు చౌడమ్మ టెంపుల్ దగ్గర? నాకు ఎలాంటి సంబంధము లేదు, చౌడమ్మ తల్లి తోడు అన్నాడు. మా రక్త సంబంధికులకు, మా కుటుంబులకు, మా అనునాయులకు అని ఏమన్నా అన్నాడా? ఏం మీ బావకే కాదు నా తెలివి, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ ఉంది. ఎంత లాజిక్గా ప్రమాణం స్వీకారం, అదే దేవుని మీద ప్రమాణం చేసినాడని. అందుకేనా ప్రజలు ఇంటికాడ కూర్చోబెట్టినారు. ఎప్పుడైనా కానీ రాన్నా నందం సుబ్బయ్యని ఎవరు చంపింది అనేది ప్రమాణం చేస్తాం, మేం చేస్తాం. ఫస్ట్ దాని మీద నిలబడు. ఊ అంటే ప్రమాణం, ఎవరు కానొస్తే వాళ్ళు ప్రమాణం చేస్తాం రమ్మనండి. యాడికి రావాలనో చెప్పున్నా ప్రమాణాలకు వస్తాం. నువ్వు చేసురన్నా. ఒక కుటుంబాన్ని రోడ్డు పట్టించినావు కదన్నా. వాళ్ళ గోడేం ఊరికలే పోలే. ఆ మైన ఊగుతాడో మున్సిపాలిటీలో బీపీ షుగర్ ఆల్రెడీ వచ్చింది నీకు, ఊగుతానే ఉండవు. ఇంకా 2 నెలలు 3 నెలలు ఉన్నా మీకు టైం అంతే. అదే ఊగడం అదే లాస్ట్ అనుకో. ఇంకా ఊగితే 2 మీటింగులు ఊగుతావా? రెండో అది తప్పితే 3. కమిషనర్ గారు సీసీని సస్పెండ్ చేస్తే ఎస్సీ అంటావా? ఏమన్నా కొంచెమన్నా పద్ధతి ఉండాలి ఒక మాట మాట్లాడేందుకు. గౌరవమైన వైస్ చైర్మన్ వృత్తిలో ఉండవు. ఎస్సీ అని ఏమన్నా సస్పెండ్ చేస్తాడా? ఆడ రాసి ఉంటుంది ఆ ఉద్యోగం పక్కన ఎస్సీ అని. అతను తప్పు చేసినాడు, సస్పెండ్ చేసినాడు. నోరు ఉందని అదంటే అది మాట్లాడడమేనా? కమిషనర్ ఇంకా కొన్ని మాటలు మాట్లాడినావు నువ్వు. ఏమంటే మా పెద్ద ఆయన ఇంకా మంచోడు కాబట్టి, సౌమ్యుడు కాబట్టి అతను ఏం మాటలు, అతను వయసు కన్నా గౌరవం ఇచ్చినావా నువ్వు? ఆయన ఎప్పుడు మాట్లాడినా ఎమ్మెల్యే గారు ఎవరినైనా పద్ధతిగా మాట్లాడతారు. నువ్వు వరదరాజులు రెడ్డి మతి భ్రమించింది. మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మీకు మతి భ్రమించి ప్రతిభ్రమించిన మాటలు మాట్లాడుతున్నారు. మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన ఎప్పుడూ నోరు జారడు, అందుకే ఆయన అన్ని సుళ్ళు ఎమ్మెల్యే. అభివృద్ధి నిరోధకులు అంటాను మీరా మేమా? అంటే మెజార్టీ ఉండాం, చేతులెత్తు చేతులెత్తు. ఏం వర్కర్ల మీద లేదు ప్రేమ నీకు లేదా? చేసినావు కదా నా రోడ్ల మీద రోడ్లు, కాలువల మీద కాలువలు, ఏడన్నా నీళ్లు పోతాండాయా? ఎంఈ గారు ఏదన్నా 1 లక్ష రూపాయలు పెట్టి సీబులు పని చేస్తామంటే ఫిట్టింగ్ పెడతా అంటావు, భయపడిస్తావు ఎంఈని, టెండర్ అంటావు. నీకు తెల్దా నువ్వు ఎన్ని సీబిల్లులు ఎత్తినావు? నువ్వు ఇట్నే చేసినావా గతంలో?
నువ్వు ఏక ఛత్రాధిపత్యంగా నడిపినావు నా మున్సిపాలిటీని, మామూలుగా నడపలే నువ్వు. ఏ విధంగా డబ్బు దోసుకోవచ్చు అనేది నువ్వే నేర్పినావు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. పద్ధతిగానే మళ్ళా పద్ధతిలో కానీ ఇంత చేయొచ్చు అని నేర్పించినావు. ఈరోజు ఒక్క రూపాయి సిపిలు చేసేదానికి లేదు. చేపిస్తే భయపడిస్తావు, చేస్తే భయపడిస్తావు. మళ్ళీ వర్కర్ల మీద ఈరోజు ప్రేమ ఉన్నట్టు, ఇంకా నువ్వేంగా పెద్ద ప్రొద్దుటూరు మున్సిపాలిటీని అభివృద్ధి పరిచినట్టు మాట్లాడుతాండావు. ఏం రిజిస్టర్ ఆఫీస్ పెద్ద ఆయన ఇంటికి తీసుకుపోలేనా? ప్రొద్దుటూరు పట్టణ ప్రజల కోసం తీసుకుపోయినాడు రిజిస్టర్ ఆఫీసు. నీ మాదిరి మార్కెట్ పెట్టి డబ్బులు వసూలు చేయలే మీ మాదిరి ప్లాన్గా. ఇంకైనా బుద్ధి తెచ్చుకొని పద్ధతిగా మాట్లాడేది నేర్చుకో. నువ్వేమంటే ఇప్పుడు తీసేసిన తహసీల్దార్ కాబట్టి ఊ అంటే ప్రెస్ మీట్లు పెడతా అంటారు, ఊ అంటే ప్రెస్ మీట్లు. మాకంత ఓపిక లేదన్నా, సందర్భము సమయం వచ్చినప్పుడే స్పందిస్తాం. నందం సుబ్బయ్యను చంపింది ఎవరన్నా? రా, దాని మీద రా, ప్రమాణం చేస్తాం. రా, పొద్దున్నే రా, ఎప్పుడో చెప్పు. సతాయిస్తా అంటావు కదా ప్రమాణం ప్రమాణం అని. రాన్నా, దేంతో అయినా ప్రమాణమే. నువ్వంటే కొండారెడ్డన్నా కొండారెడ్డన్నా అని చెప్తావు. కొండారెడ్డన్న కాళ్ళు గోటికి సరంగారన్నా మీరు, నువ్వు కానీ మీ బావ కానీ, ఇంకా ఇంకొక వ్యక్తి పేరు ఉన్నాడు ఆర్బీకే, అట్టంటే ఇంకా ఆర్బీకే అనాల మిమ్మల్ని. కాలి గోటుకు కాదు కదా, ఆయన ఏదానికి సరిపోరు మీరు. ఆయన వ్యక్తిత్వంలో కానీ, ఆయన మెంటాలిటీలో కానీ, ఆయన వ్యవహార శైలిలో కానీ. నువ్వు అంటే కొండారెడ్డి, వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే గారు, బస్ మురళి. మీరు చేసినది ఏం తిన్నా మీరు? మీరు రాబందులు మాదిరి ప్రొద్దుటూరును పందికొక్కులు దోసుకునేట్టు దోసుకొని తిన్నారనా? మీరు మామూలుగా దోసుకోలే ప్రొద్దుటూరును. పందికొక్కులన్నా మేలు, ఇటు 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 అంటాయి. మీరు అంతకన్నా లోపలికి పోయి తిన్నారు. దేవుడు అయిపో కొండారెడ్డి. మీరే పొద్దున మాట్లాడతారు, రాత్రి బాధపడతా అంటారు, పాపం ఆయన నిష్కారణంగా అంటాడామే అని మాకు కానీ చెప్తా అంటారు నా. ఆయన గురించి విచారించండి.